పెట్టిన దాన్ని వద్దు, వెనక వద్దు.
అప్పుడికే భయం అవుతుంది నాకు.
నువ్వు తీయించుకుంటా కటింగ్? తీసుకోవా? కటింగ్ తీయించుకుంటే ఐస్ క్రీమ్ కొనిస్తాం నీకు, సరేనా?
ఇది ఎట్లా?
కటింగ్ తీయించుకుంటే ఐస్ క్రీమ్, కూల్ కేకు. అద్దా? ఐస్ క్రీమ్ అద్దా? Cool cake?
చిక్క నీకు అద్దు. వద్దా? ఏ స్టైల్ మొత్తం చుట్టూ చుట్టూ క్లీన్ చేసుడు అంతే ఇక. గుండు గీకాలి.
కింద ఓన్లీ మిలిటరీ కటింగ్ టైప్. అనుష్ దారా జల్దీ.
Cutting cutting. ఒరేయ్ నిన్ను కన్నే నేనేరా. నా మీద చెప్పులేడు ఊరు మరి. ఇడు చెప్పులేడు. నా మీద నమ్మకం లేకపోతే ఎట్లా రావు?
చెప్పులు ఇడతానంటే అక్కడ ఇడు, ఏం కదా, అక్కడ ఇడు, అక్కడ ఇడు, అక్కడ ఇర్రా.
నీకు వస్తుందా? వస్తుందా? ఇగో పిచ్చి పిచ్చి చేయకు. కూసో, బొమ్మలు పెట్టిస్తా నీకు, బొమ్మలు పెట్టిస్తా, నేను కటింగ్ తీస్తా అంతే, సరేనా?
ఏమైంది అనుషు? ఏంటి ఏమవుతుంది?
టాయిలెట్
ఇడిచేస్తావా? ఇడిచిరా బయట ఇడిచేస్తా.
కూసో, ఇక కూసో. మంచోడు ఏ అనుష్చిక్క మంచిగా వింటాడు.
అది very good good. Okay
Okay, Thums Up.
high five. అది
ఇగో నాకేవారు అయిపోయి
టవల్ కప్పు.
కావాలి కప్పు. ఎట్లా కప్పుతారు? ఎట్లా కప్పుతారు? ఎట్లా?
ముంగటికెళ్ళి వెనక గట్టు. చేతులు తీయద్దు నువ్వు అనుషిగా, మంచి టైట్ అయ్యి మేడకడ గట్ల కాదు, సరేనా? ఇక ఫస్ట్ ఎట్లా అంటే చాలా జాకి ఇట్లా అటు తిరిగి అనుష, అటు ఇట్లా ఇటు, ఇక ఇట్లా ఒక కాటు గిట్లా పెట్టుకో, సరేనా?
ఇటు.
చిన్న తోట ఒక కాటు గిట్లా ఇట్లా కాటు పెట్టుకుంటా గిట్లా గిట్లది, సరేనా? ఇది ఎన్ని పాయింట్? 3 వేసినట్టున్నావు, 1.5. Okay, ready, start.
కట్టే. ఆగురా,
తర్వాత కిందకి వెళ్ళి పైకి ఇట్లా.
ఆగురా, పోతున్నాయి.
ఇట్లా రివర్స్ పట్టు, రివర్స్ ఇట్లా అట్లా పట్టు.
ఇక పోతున్నాయి చూడు గారు. అబ్బో చిక్క కాళ్ళు దూరం పెట్టుకుంటావా? పెట్టుకో. అయ్యో అయ్యో ఏటేటో పోతున్నారు.
<laughs> చెప్పరింది
చెక్కలుగులు అవుతుంది, చెక్కలుగులు అనుష్కు.
అక్కడ.
అగో ఏం కాదు,
నువ్వు బాగా చూసి తాగుతావా? నవ్వుతుండే ఇందులో.
చెక్కలుగులు అవుతుంది కదా.
ముట్టద్దు, ఎంటికలు చేత ముట్టద్దు. తీసిన కాడ తీయకు, గిట్ల వెనకాల గిట్ల చెప్తా పట్టు, గిట్ల పట్టు.
నాకే
ఆగనేసి గిట్ల గిట్ల
ఓకే. అయ్యో అయ్యో
అటు అటు.
అయిపోయింది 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 అయిపోయింది.
మమ్మీకి చెప్పినప్పుడు పర్ఫెక్ట్ అయిందా? అది అది షాప్ పెట్టించడే అది కొరిగి పాడేస్తుంది.
అరా ఆగురా చిన్ను, ఆగు.
అరే నువ్వు బాగా చూసి తాగవారా?
బాగా చేసి ఇచ్చుడే. ఏ అనుష్కి ఇచ్చుడే.
ఎవలకు? అనుష్ కనుక మనం అక్కడికి పోయి బాదం జ్యూస్ కొనుక్కొని ఎన్ని కొనుక్కుందాం?
చిక్కకు బందే.
మూడా? నువ్వు మూడు తాగుతావా?
నాలుగు
మూడు ఒక్క నువ్వు తాగుతావా?
నాలుగు నాలుగు.
ఫస్ట్ ఒకటి తాగు. కూల్ది తాగుదామా అట్టిదా?
ఏ అలిగిన ఎక్కడ
కూలద్దా? చల్లడిదద్దా? అందులో ఫ్రిడ్జ్లోకి వెళ్ళి నువ్వే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసుకో. ఆయన దగ్గరికి పోయి బాబాయ్ ఉంటాడు కదా, బాబాయ్ నాకు ఫ్రిడ్జ్లోకి వెళ్ళి
అందుకే తీసుకో నువ్వే. మీరేమో కొత్త
మరి ఆడికోత 50 రూపాయలు బొక్క.
ఏం చేస్తుర్రా?
అదే తీయంగా గట్ల గిట్ల గిట్ల పని చేసుకోం కదా అంటారమ్మ.
ఆడగాదే మిషన్ ఎత్తాడు కదా. అరే అనుషు, భలే వింటున్నావురా, సపడా కూర్చున్నావు.
బాదం జ్యూస్
ఐస్ క్రీమ్లు బాదం జ్యూస్లు ఎన్ని ఇక్కడ కమిట్మెంట్లు అవుతున్నాయి తెలుసా బాబు.
అంత మీదకి తీయ కొంచెమే.
50 రూపాయలు తగిలినాయా?
కొంచెమేనా?
చాలా అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
ఏ
గమ్మకం మేము నా ఇది
ఉన్నది అంతా
గిరిజోడు గిరిజోడు.
ఇంటికి
ఇడు ఇడు మీ అమ్మని చూడు, మీ అమ్మ
బోచడికి 50 రూపాయలు కట్టించుకోకుండా చూస్తే 100 రూపాయలు బొక్క అవుతుందా?
తువ్వాలు ఉండండి ఉండండి ఉండండి. ఎంటికలు ఎంటికలు పడితే ఎంటికలు పడితే ఎంటికలు పడతారా? మీద ఎంటికలు పడతారా? ఇగో చూసినావా? ఇట్లుండండి ఇట్లుండండి. కప్పు కప్పు.
ఓకేనా? చాలా గింత. ఓకే బస్
సరే అద్దు అద్దు.
చాలా చాలా.
ఏది పిసా పిసా చేస్తావు.
అయిపోయిందా రా?
ఓకేనా? చాలా.
మంచిగా ఉందా చూడు. చాలా అటు ఒకసారి లేవు.
గిరిజోడు
మంచిగా ఉందా కటింగ్?
గిరిజూర్రా. అయ్యో అయ్యో చిన్న మంచిగా ఉన్న మొక్కలు ఖరాబ్ చేసినాయి.
మొక్కది మొక్కది మొక్క
కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో. ఇలా చేసేసిన
మొక్కది
ఎట్లుంది తాత కటింగ్?
నేను కట్టింది మీకున్నది కానీ నరేష్ పోలేదాడు భారతదేశమైన వాడు
తాత లెక్క వేయాలా?
అంత పడ్డాయా?
పిట్టలు అలవాటయా?
ఎందుకంటావా?
ఇక నువ్వు తీయవబ్బ మంచిగా.
అదే బరాబర్ లేవు.
మంచిగా లేదా?
ఈ చెవికి వెనుక, చెవి వెనుక ఇంత పొడు, అటు ఇంత పొడు.
ఎట్లా తీసిన?
60% మంచిగా తీసిన.
మళ్ళీ
ఎట్లా తీసి నేను అందుకే ఫస్ట్ ఒక ఘాట్ లాగా పెట్టుకో అన్న.
ఇంకా మీదికి లేవాలి కనుక.
ఇటు తిరిగి అనేసి ఇటు ఒక కొంచెం సెట్ అయింది కానీ గిట్ ఎట్లున్నారా?
ఎక్కడైనా అవతల పడుతుండు.
కటింగ్ ఎట్లుందిరా? కటింగ్ నీకు కనబడ్డా నీ కటింగ్ నీకు? గుడ్.
ఆగు, ఇంకా తీసేది ఉన్నది మంచిగా. మంచిగా తీస్తారు, ఆగురా.
గడ్డెత్తావా?
ఎట్లనన్నా సెట్ చేయాలి.
వేసుకరా కొంచెం దేరా, కొంచెం దే చాలు. గడ్డేటు. అయ్యో ఎట్లా వస్తున్నారు? అయ్యి అయ్యి బా చాలా దానికి ఇక. ఓకేనా?
నేను వీడియో.
కొంచెం ఆయనతో తీస్తా కటింగ్, సరేనా?
ఇగో నీకు బొమ్మలు పెట్టిస్తాడు.
ఇగో ఇది కొంచెం తీసిస్తా, తీసిచ్చి మళ్ళీ వెళ్ళిపోదాం మనం, సరేనా? బాగా చూసి కాడుకో. రావా నువ్వు? జ్యూస్ వద్దా నీకు? ఐస్ క్రీమ్ వద్దా? ఐస్ క్రీమ్ బాగా చెప్పి ఏదో చేస్తారు అనుకున్నా కారా. అన్నీ కొనిస్తుందా కటింగ్ అట్లుంటుంది, ఇడతారు ఇటు రారా. బాయ్ మరి నీ దోస్త్ కటింగ్. ఓకే రైట్, పట్టా పట్టా.
పడ్డు అంటే డాడీ అంటే నమ్మకమా? చూసినవా ఏమాట?
అయిపోయిందా?
పోలే. ముగ్గురు బర్రెలు ఒక్క చోట. ఒక బర్రె, రెండో బర్రె, మూడో బర్రె. మొత్తం గుండు కొరిగినట్టు కొరిగేసిండు. హనోష్, హనోష్, ఎట్లుందిరా కటింగ్? సూపర్ అనుడు ఒక్కటి తెలుసు నీకు గంతి.
ఎట్లుందిరా నీ కటింగ్? గట్ల గట్లుందా?
గిట్లుంది.
సరే మనం బార్బార్ మంగళైన వాళ్ళ దగ్గరకు పోయి మంచి సెట్ చేపిద్దాం దాన్ని, సరేనా? ఓకేనా?
ఓకే.
ఓకే. వీడియో నచ్చితే చెప్పు, వీడియో నచ్చితే లైక్ చేయండి చెప్పు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అడుగు, స్క్రీన్ కొనిస్తా చెప్పు జల్దీ.
చేయండి, చేయండి.
లైక్ చేసి అను,
లైక్ చేయండి,
చేయండి, చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేప.
ఏంటిది? మంచిగా గట్టిగా లైక్ చేసి, లైక్ చేసి
చేసి
షేర్ చేసి.
చేసి డెబ్బై చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Machine.
<laughs> Bye friends.
Bye friends.